హాయ్ పిల్లలు, ఈరోజు No Bag Day కదా. No Bag Day Programmeలో భాగంగా ఒక చక్కటి పాట పాడుకుందామా? ఇక్కడ చూడండి, మన బడి ఆవరణంలోకి ఏమొచ్చింది? చిలుక ముక్కులో ఏముంది? ఓ పాట పాడదామా? యాక్షన్ చేయండి. పెద్ద కొండ, కొండమీద చెట్టు, చెట్టుకు కొమ్మలు, కొమ్మలకు ఆకులు, ఆకుల్లో చిలుక, ఆకుల్లో చిలుక, చిలుకకు ముక్కు, చిలుక ముక్కులో ఉత్తరం, ఆ ఉత్తరంలో ఆ ఉత్తరంలో ఏముందో చెప్పాలా? ఆ ఉత్తరంలో ఏముందంటే, మొక్కలను బాగా నాటాలి, చెట్లను బాగా పెంచాలి. మొక్కలను మనము నాటాలి, చెట్లను బాగా పెంచాలి. ఎక్కడ చూసినా పచ్చదనమే పచ్చదనం. ఎక్కడ చూసినా పచ్చదనమే పచ్చదనము. లోకేష్, నువ్వు పాడు నాన్న.
పెద్ద కొండ, కొండమీద చెట్టు, చెట్టుకు కొమ్మలు, కొమ్మలకు ఆకులు, ఆకులో చిలుక, చిలుకకు ముక్కు, ముక్కులో ఉత్తరం, ఆ ఉత్తరంలో
ఏముంది? ఆ ఉత్తరంలో ఏముంది? ఆ ఉత్తరంలో ఏముంది? ఆ ఉత్తరంలో ఏముంది?
రోజు స్నానం చేయాలి,
రోజు స్నానం చేయాలి.
ఉతికిన బట్టలు తొడగాలి,
ఉతికిన బట్టలు తొడగాలి.
సాక్సు వేయాలి,
సాక్సు వేయాలి.
రోజు బడికి రావాలి,
రోజు బడికి రావాలి.
చదువులు బాగా చదవాలి,
చదువులు బాగా చదవాలి.
అమ్మ నాన్నలకు గురువుకు మంచి పేరు తేవాలి.
అమ్మ నాన్నకు గురువుకు మంచి పేరు తేవాలి.
Very good.